Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు మీకు నేను ఉన్నటువంటి ఊరు, మా ఊళ్ళో ఉన్నటువంటి చూడదగిన ప్రదేశాలను మొత్తము చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో మొదటి నుంచి పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చూపిస్తున్న మా ఊరి వీడియో ఇది. ఈ వీడియోలో నేను చూపిస్తున్న ప్రదేశాలను మీరు ఎప్పుడైనా కూడా మీ జీవితంలో చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే మీరు మొదటిసారిగా నా Sanathan ఛానల్ను చూస్తున్నట్లయితే ముందుగా నా Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ను గట్టిగా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే మా ఊరి ఈ వీడియో మీరు చూసిన తర్వాత, పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నటువంటి ప్రదేశాలను ఇంకా చూడాలని అనిపిస్తే మీరు ఎప్పుడైనా కూడా వచ్చి చూడవచ్చును. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీకు నచ్చిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. నాకు మీరు చేసేటువంటి లైకు, షేరు, కామెంటు నేను చేస్తున్న వీడియోలు మరికొంతమందికి చేరడానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగించిన వారవుతారు. అలాగే ఈ వీడియో మీకు మొదటి నుంచి పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జంక్షను కాజీపేట రైల్వే జంక్షను. ఇక్కడ కాజీపేట రైల్వే జంక్షను ముందు వైపున ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి model old train model, old train steam engine train model. దాదాపుగా నూట యాభై సంవత్సరాల క్రితము ఇక్కడ కాజీపేట రైల్వే జంక్షన్ను నిర్మాణం చేశారు. అప్పటి తెలంగాణను పరిపాలిస్తున్నటువంటి నిజాం రాజులు ఈ కాజీపేట రైల్వే జంక్షన్ను ఏర్పాటు చేశారు. నిజాం రాజులు ఈ కాజీపేట రైల్వే జంక్షన్ను ఏర్పాటు చేయడం ద్వారా సికింద్రాబాద్ నుంచి నేరుగా ఢిల్లీకి వెళ్ళడానికి మార్గం ఏర్పడింది. అంతవరకు సికింద్రాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి రైల్వే ట్రాక్ అనేది లేదు. అందుకే సికింద్రాబాద్ నుంచి ఇక్కడ కాజీపేటకు నూట ముప్పై రెండు కిలోమీటర్ల రైల్వే ట్రాక్ను పూర్తి చేయడం ద్వారా ఇక్కడి నుంచి నేరుగా ఢిల్లీకి వెళ్ళడానికి అవకాశం అనేది ఏర్పడింది. అప్పటి నిజాంను పరిపాలిస్తున్న నిజాం రాజులకు దాదాపుగా నూట యాభై సంవత్సరాల క్రితము ఈ కాజీపేట రైల్వే జంక్షన్ను ఈ కాజీపేట పట్టణంలో అప్పటి తెలంగాణను పరిపాలిస్తున్నటువంటి నూట యాభై సంవత్సరాల క్రితము తెలంగాణను పరిపాలిస్తున్న నిజాం రాజు ఏర్పాటు చేశారు. అంతవరకు ఇక్కడికి ఢిల్లీకి వెళ్ళడానికి కేవలము చెన్నై నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి మాత్రమే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చర్చు ఫాతిమా క్యాథడ్రల్ చర్చు అని అంటారు. ఈ ఫాతిమా క్యాథడ్రల్ చర్చు పేరు మీదుగానే మేమున్నటువంటి ఈ కాలనీకి ఫాతిమా నగర్ అనే పేరు వచ్చింది. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ ఫాతిమా నగర్ క్యాథడ్రల్ చర్చ్ను నిర్మించారు. ఈ ఫాతిమా నగర్ క్యాథడ్రల్ చర్చ్ పేరు మీదనే ఈ కాలనీకి ఫాతిమా నగర్ అనే పేరు వచ్చింది. ఇదే కాలనీలో, ఈ ఫాతిమా నగర్ కాలనీలో నేను జన్మించాను, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే జీవిస్తున్నాను. ఇక్కడ చర్చ్, ఈ ఫాతిమా క్యాథడ్రల్ చర్చ్ వెనకాల భాగము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ రెండు బ్రిడ్జ్లు కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు. ఈ రెండు బ్రిడ్జ్లు కూడా కాజీపేట రైల్వే జంక్షన్ పైన నిర్మించినటువంటి కాజీపేట పాత ఫ్లైఓవర్ బ్రిడ్జ్, అలాగే పక్కనే కొత్తది ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో జరుగుతున్న పనులు. ప్రస్తుతము నిర్మాణం అనేది జరుగుతున్నది. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ పైన బ్రిడ్జ్ వేయడానికి స్టీల్ మెటల్ బ్లాక్స్ ఈ విధంగా స్టీల్ మెటల్ బ్లాక్స్లను కట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుతము ఈ స్టీల్ మెటల్ బ్లాక్స్లు కట్ చేసి వెల్డింగ్ చేయడం అనే పని పూర్తి జరుగుతున్నది. ప్రస్తుతము ఈ మెటల్ బ్లాక్స్లు కట్ చేసి వెల్డింగ్ చేయడం అనే పనులు జరుగుతున్నాయి. ఈ వెల్డింగ్ చేయడం పూర్తయిన తర్వాత ఈ మెటల్ బ్లాక్స్లను ఇక్కడ కనిపిస్తున్న కొత్త ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన పిల్లర్స్ పైన ఉంచడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ వేస్తున్నప్పుడు, కడుతున్నప్పుడు చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని. ఆ పని అనేది చూడడం కూడా చాలా కష్టము. ప్రస్తుతము మీరు చూస్తున్నటువంటిది కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్. ఇప్పుడు మీకు చూపించాను కదా కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు రెండు, పాతయి కొత్తయి. ఆ రెండు బ్రిడ్జ్ల కిందనే మనకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఉంది. ఇదే కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్. ఈ ఒక ప్లాట్ఫామ్ను టౌన్ రైల్వే స్టేషన్ అని అంటారు. ఈ కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్ అనేది మనకు నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే బైపాస్ రూట్లో ఉంటుంది. అంటే ఇక్కడ కాజీపేట రైల్వే జంక్షన్ ఉంది అని చెప్పాను కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది కాజీపేట రైల్వే జంక్షన్కు దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో కోమటిపల్లి గ్రామంలో నిర్మించినటువంటి భూ సొరంగ మార్గము, కోమటిపల్లి అండర్ గ్రౌండ్ టన్నెల్ నిర్మాణము. ఈ టన్నెల్ నిర్మాణము ఇప్పుడు మీరు చూస్తున్నది Fatima Nagar colony main road side. ఈ మెయిన్ రోడ్ సైడు ఇక్కడ కనిపిస్తున్న ఊరేగింపు కిందటి నెలలో అంటే మార్చి నెలలో ఛత్రపతి శివాజీ మహారాజు పుట్టినరోజు సందర్భంగా ఊరేగింపు జరిగినటువంటి సందర్భము. ఆ సమయంలో నేను ఫోటో తీశాను. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము. ఈ ఆలయము వడ్డపల్లి చెరువు కట్ట పైన ఉంది. ఈ ఆలయంలో ప్రతి మంగళవారము అభిషేకము, అర్చనలు, పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. మిగిలిన రోజులలో మామూలు పూజలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎకో తరంగ్ పార్కు. ఈ ఎకో తరంగ్ పార్కు మీకు చూపించిన ఇంతకుముందు గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పక్కనే ఉంటుంది. ప్రస్తుతము ఈ పార్కులో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ పార్కు చూడ్డానికి చాలా బాగా ఉంటుంది. ఈ పార్కు వడ్డేపల్లి చెరువు కట్ట పైన ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వడ్డేపల్లి చెరువు కట్ట పైన మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాకు. మీరు భారతదేశం మొత్తం మీద ఎక్కడ చూసినా కూడా చెరువు మధ్యలో రైల్వే ట్రాక్ అనేది ఎక్కడా లేదు. ఈ ఘనత కేవలము ఈ వడ్డేపల్లి చెరువు మధ్యలో మాత్రమే ఉంది. ఈ నిర్మాణము కూడా ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన నిజాం రాజులు నూట యాభై సంవత్సరాల క్రితము కాజీపేట జంక్షన్ నిర్మాణము చేస్తున్న సమయంలో ఇదే విధంగా కాజీపేట జంక్షన్తో పాటు ఈ వడ్డేపల్లి చెరువును తవ్వించారు. అలాగే చెరువు మధ్యలో రైల్వే ట్రాక్ను వేశారు. అంటే మూడు పనులు చేశారు. చెరువును తవ్వించారు, రైల్వే ట్రాక్ వేశారు, జంక్షన్ను నిర్మించారు. మీరు ఎప్పుడైనా కూడా నేను చూపించినటువంటి ఈ వీడియోలో చూపిస్తున్న ప్రదేశాలను ఎప్పుడైనా చూసి ఉంటే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ఈ కాజీపేట పట్టణానికి వచ్చి ఉంటే ఎప్పుడు వచ్చారు అన్న విషయాన్ని కామెంట్ చేయండి. అలాగే నేను చూపించినటువంటి ఈ వీడియోలో మీకు నచ్చినటువంటి ప్రదేశాలు ఏమైనా మీకు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు ఉన్న ప్రదేశాలలో మీకు నచ్చినటువంటి ప్రదేశాలు ఏమేమి ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన ప్రదేశాలు ఇంకా ఏమైనా ఉంటే నాకు చెప్తే నేను ముందు ముందు ఇంకా మంచి వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని కల్పించిన వారవుతారు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు నచ్చిన ప్రదేశాలు, చూడదగిన ప్రదేశాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి నా Sanathan ఛానల్ను subscribe చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని నోటిఫికేషన్లు పొందండి.